కథ పేరు కర్మ పరిపాకం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ వేళ కాని వేళ నీవీ విధంగా ఈ శవాన్ని మోస్తున్నావంటే నీ కర్మ పరిపాకం చెందకపోవటమే కారణమని తోస్తుంది. పూర్వం నీలాగే ధనగుప్తుడనే వాడు తరించడానికి ఎన్నో అవకాశాలు లభించి కూడా కర్మ పరిపాకం కానందున ఎన్నో హీన జన్మలెత్తాడు. శ్రమ తెలియకుండా ఆ ధనగుప్తుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ధనగుప్తుడు కాశీనగరంలో వ్యాపారం చేసుకునేవాడు. వ్యాపార దక్షత కలవాడు కావడం చేత ధనం పుష్కలంగా గడించాడు. ధనార్జనకు తగ్గట్టు ధనగుప్తుడికి దైవభక్తి, ధర్మపరత్వము కూడా ఉండేవి. ఎప్పుడూ బీదలకు దానాలు చేసేవాడు. యతులకు సన్యాసులకు ఆతిథ్యం ఇచ్చేవాడు. అతనికి ముగ్గురు కొడుకులుండేవారు. ఒకనాడు మానస సరోవరం నుండి దయానందుడు అనే సిద్ధుడు ధనగుప్తుడి ఇంటికి వచ్చాడు. ధనగుప్తుడు ఆయనకు భక్తితో పాదపూజ చేసి ఆతిథ్యం ఇచ్చాడు. అతని నిష్కపటమైన భక్తి శ్రద్ధలు చూసి సంతోషించి సిద్ధుడు ధనగుప్తుణ్ణి ఏకాంతంగా దగ్గరికి పిలిచి, నాయనా, నీకు తరించే దారి చూపమంటావా అని అడిగాడు. ధనగుప్తుడు సిద్ధుడికి కృతజ్ఞత చెప్పుకుని, స్వామి, అంతకంటే నాకు కావలసినదేమున్నది? అయితే నా కొడుకులింకా చిన్నవాళ్ళు, మరొక ఐదేళ్లు పోతే వాళ్ళు తమ కాళ్ల మీద తాము నిలబడగలుగుతారు. అప్పుడు నాకు తరించే మార్గం ఉపదేశింతురుగాని అన్నాడు. సిద్ధుడు సరే అలాగే కాని అని చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇది జరిగిన ఆరు మాసాలకే ధనగుప్తుడు గుండె జబ్బు వచ్చి మరణించాడు. అతని కొడుకులు చిన్నపిల్లలు కావటం చేత వారికి వ్యాపారం గొడవలు తెలియలేదు. వారికి తోడ్పడే మిష మీద పది మంది చేరి వారి డబ్బంతా తినేశారు. వ్యాపారం మూలపడేసరికి ధనగుప్తుడి కొడుకులు రెండు గిత్తలను కొని వ్యవసాయం సాగించారు. వారికి అందులో కొంత కలిసి వచ్చింది. ఏదో ఒక విధంగా వారు కాలక్షేపం చేస్తూ వచ్చారు. ధనగుప్తుడు చెప్పిన ఐదేళ్ల గడువు తీరగానే దయానంద సిద్ధుడు మళ్ళీ వచ్చాడు. ధనగుప్తుడు చనిపోయాడని అతని కొడుకుల ద్వారా తెలుసుకుని సిద్ధుడు తిరిగి వెళ్ళిపోతూ బయట ఉన్న పశువుల కొట్టంలో ఉన్న గిత్తను చూసి అది ధనగుప్తుడేనని తెలుసుకున్నాడు. ఆయన ఆ గిత్తను సమీపించి దానిపై కమండలోదకం చల్లి, నాయనా, ఇప్పుడైనా తరుణోపాయం చెప్పమంటావా అని అడిగాడు. ఆ గిత్త మనుష్య భాషలో, స్వామి, మరొక ఐదు సంవత్సరాలు ఆగండి. నేను లేని కారణం చేత నా కొడుకులు వ్యాపారంలో దెబ్బతిని వ్యవసాయం మొదలుపెట్టారు. నా సహాయంతో వాళ్లకు వ్యవసాయం కాస్త గిట్టుబాటుగా ఉంటున్నది. మరో ఐదేళ్ళు ఇలాగే సహాయపడ్డానంటే వాళ్ళు వాళ్ళ కాళ్ల మీద నిలబడతారు అన్నది. సరే, అలాగే కాని అంటూ సిద్ధుడు వెళ్ళిపోయాడు. సిద్ధుడు వెళ్ళిన కొద్ది కాలానికే ఆ గిత్త రోగం వచ్చి చచ్చింది. అది మొదలు ధనగుప్తుడి కొడుకులు వ్యవసాయంలో నష్టం వచ్చింది. కారణాంతాలు కూడా ఏర్పడటం వల్ల వాళ్ళు ఉన్న కాస్త పొలము ఇల్లు పోగొట్టుకుని ఊరి చివర చిన్న పాక ఒకటి వేసుకుని కూలి చేసుకుంటూ పొట్ట పోసుకోసాగారు. మళ్ళీ ఐదు సంవత్సరాలు కాగానే సిద్ధుడు గిత్త రూపంలో ఉన్న ధనగుప్తుణ్ణి వెతుక్కుంటూ వచ్చాడు. ధనగుప్తుడి కొడుకులు ఊరి బయట పాకలో ఉన్నట్టు విని ఆయన అక్కడికి వచ్చేసరికి ఒక కుక్క బొయ్యమని అరుస్తూ ఆయన మీదకు వచ్చింది. సిద్ధుడు దానిపై కమండలోదకం చల్లి, ఏమి నాయనా, ఇప్పటికైనా ఉపదేశం పొందుతావా అని అడిగాడు. ఇంకొక ఐదు సంవత్సరాలు ఆగండి స్వామి, నా కొడుకులు కూలి చేసుకుని కాస్త కాస్తే వెనక వేసుకుంటున్నారు. యాచకులు దొంగలు రాకుండా నేను కాపలా కాస్తున్నాను. ఐదేళ్లు ఇలా కాపాడానంటే ఆ తరువాత వాళ్ళ కాళ్లపైన వాళ్లే నిలబడతారు అన్నది కుక్క మనిషి భాషలో. సరే అలాగే కాని అంటూ సిద్ధుడు వెళ్ళిపోయాడు. కొద్ది రోజులకే ఆ కుక్క కూడా చనిపోయింది. ధనగుప్తుడి కొడుకులు బొత్తిగా నికృష్టపు జీవితం గడుపుతున్నారు. ఐదేళ్లు తిరగగానే తిరిగి సిద్ధుడు వారున్న చోటికి వచ్చాడు. కుక్క విషయం ఆయన విచారించగా ధనగుప్తుడి కొడుకులు అది నాలుగైదేళ్ల క్రిందట రోగం వచ్చి చనిపోయినట్టు చెప్పారు. సిద్ధుడు ధనగుప్తుడి కోసం దివ్య దృష్టితో వెతకగా అతను భూమి లోపల ఒక చోట పాము రూపంలో లంకె బిందెలను అంటిపెట్టుకుని ఉన్నట్టు తెలియవచ్చింది. ఆయన ధనగుప్తుడి కొడుకులతో, నాయనలారా, మీకు లంకె బిందెలు దొరికే చోటు చూపుతాను, వాటిని తవ్వి తెచ్చుకుంటారా అని అడిగాడు. అంతకంటే కావలసిందేమిటి అంటూ ధనగుప్తుడి కొడుకులు ముగ్గురు మూడు గడ్డపారలు తీసుకుని సిద్ధుడు వెంట వెళ్ళి ఆయన తవ్వమన్న చోట తవ్వారు. లంకె బిందెలు దొరికాయి. కానీ వాటిని చుట్టుకొని ఒక పెద్ద పాము తల ఎత్తి చూసింది. వెంటనే ముగ్గురు దాని మీద మూడు దెబ్బలు వేశారు. సిద్ధుడు వారిని వారించి ఆ పామును పూర్తిగా చావకుండా కాపాడి దానిపై కమండలోదకం చల్లి, నాయనా, ఇప్పుడన్నా తరించే మార్గం చెప్పమంటావా అని ప్రశ్నించాడు. పాము బాధగా తల ఎత్తి మానవ భాషలో, త్వరగా చెప్పండి స్వామి అన్నది. సిద్ధుడు దాని చెవిలో ఏదో రహస్యం చెప్పాడు. అంతా విని పాము తల వాల్చేసి ప్రాణాలు విడిచింది. ధనగుప్తుడి కొడుకులు ఆ లంకెబిందెలు పట్టుకుపోయి తిరిగి ఆస్తిపాస్తులు సంపాదించి బాగుపడ్డారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. పాము జన్మ కన్నా కుక్క జన్మ, దానికన్నా పశువు జన్మ, దానికన్నా మానవ జన్మ ఉత్తమమైనవి కదా. ఉత్తమ జన్మలెత్తినప్పుడు కూడా ధనగుప్తుడికి తరించాలని లేని తహతహ పాము జన్మలో ఎందుకు కలిగింది? అతను ఇంకా హీన జన్మలెత్తవలసి వస్తుందని భయపడ్డాడా? లేక లంకెబిందెలు పొందాక తన కొడుకులు తన సంరక్షణతో ఇక అవసరం ఉండదు అనుకున్నాడా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ధనగుప్తుడి మనసు మారడానికి హీన జన్మలెత్తుతాను అన్న భయము కారణం కాదు. ఇక ముందు తన కొడుకులకు తన సంరక్షణ అవసరం ఉండదు అన్నది కారణం కాదు. కొడుకులపై గల మమకారమే అతన్ని తరించనివ్వకుండా చేసింది. ఆ మమకారం చేతనే అతను కుక్క జన్మ ఎత్తి కూడా తాను హీన జన్మ ఎత్తినందుకు విచారించలేదు. ఇక సంరక్షణ మాటకు వస్తే అతను ఎంతగా సంరక్షించినా అతని కొడుకుల స్థితి అంతకంతకు దిగజారిపోయిందే కాని అణుమాత్రమైనా మెరుగు కాలేదు. అందుచేత ధనగుప్తుడిలో అసలైన పరివర్తనకు కారణం కొడుకులపై మమకారం పోవటం. దానికి కారణం వారు అతన్ని కొట్టిన చావు దెబ్బలు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.